ప్రభుత్వం 6 గ్యారంటీలు ఇచ్చి హామీలు ఇచ్చి ఒక్కటి కూడా అమలు చేయడం లేదు. ముఖ్యంగా రైతుల పట్ల నిర్లక్ష్యం వహిస్తుంది కాబట్టి దాని నిరసనగా రైతుల పక్షాన పోరాటం చేయాలని చెప్పి రైతు దీక్ష కార్యక్రమం చేపట్టినాం. ఇక్కడ కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున పత్రికా సోదరులకు నమస్కారం ఇచ్చినాడు. డిసెంబర్ 9 మా ప్రభుత్వం వస్తున్నది. డిసెంబర్ 9వ తారీఖు నాడు సోనియా గాంధీ జన్మదినం రోజు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి అదే రోజు సైన్ పెట్టి రుణమాఫీ చేస్తామని చెప్పినాడు. కానీ 3 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు కూడా 3 నెలలు కలిసి 4 నెలలు అవుతుంది, 2 లక్షల రుణమాఫీ లేదు. రైతు భరోసా కింద మీరు రైతు బంధు 10,000 ఇస్తున్నారు, మేము దాన్ని 15,000 పెంచి రైతు భరోసా పెట్టి ప్రతి రైతుకి ఇస్తామని చెప్పి రైతు భరోసా కింద ఇచ్చే 15,000 ఇంతవరకు ఒక రైతులకు రావడం లేదు. అదే కాకుండా వరి పంటకు క్వింటాల్కు 500 బోనస్ ఇస్తామని చెప్పినారు. గత పోయిన పంట కూడా ఇవ్వలే. కానీ ఈసారైనా ఈ పంట కన్నా వరి పంటకు క్వింటాల్కు 500 బోనస్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు 2,000 పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తామన్నారు, తులం బంగారం ఇస్తామన్నారు. 4,000 రూపాయల పెన్షన్ ఇమ్మీడియట్గా అమలు చేయాలి, తులం బంగారం ఇవ్వాలి, కళ్యాణ లక్ష్మి పథకంతో పాటు తులం బంగారం ఇవ్వాలి, 4,000 పెన్షన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు రైతుల కరెంటు చూసినాం. గతంలో కరెంట్ ఎట్లుంటుండే, 24 గంటల కరెంట్, ఒక నిమిషం కరెంటు పోకుంటుండే. ఈరోజు తెలంగాణ అంతటా కొడంగల్ ప్రాంతంలో కూడా చాలా మంది వరి గత సంవత్సరం ఈ ఇదే ఎండాకాలంలో యాసంగి పంటలో వడ్లు పట్టలే మనకు. చెరువు కట్టల మీద, స్కూల్ బిల్డింగ్లలో, రైస్ మిల్లల్లో పెద్ద ఎత్తున వడ్లు పట్టినాయి. కానీ ఈసారి పండించిన పంట సగం పంట కూడా ఎండిపోయినది మొత్తం వరి పంట అంతా. కరెంటు లేక, నీళ్లు లేక రైతులంతా అవస్థ పడతా ఉన్నారు. రైతులకు కూడా కొనుగోలు సెంటర్లు లేవు ఇప్పటి వరకు కూడా. వరి కొనడానికే కొనుగోలు సెంటర్లు లేవు. గత ప్రభుత్వము ప్రతి గ్రామంలో కొనుగోలు సెంటర్ పెట్టి లారీలు పంపించి సంచులు ఇప్పించి రైతులు ఎంబడి ఉండి పోరాటం చేస్తే ఈ ప్రభుత్వం రైతులను పట్టించుకోకుండా రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేదు, వరి పంటకి ఇచ్చే 500 బోనస్ లేదు. ఈ విధంగా నిర్లక్ష్యం రైతులంతా కూడా నిర్లక్ష్యం చేస్తున్నందుకు నిరసనగా మేమందరం కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు కానీ, రైతులకు చెప్పినటువంటి రైతు బంధు కానీ, ఈరోజు 2 లక్షల రుణమాఫీ కానీ, 500 బోనస్ కానీ ఇమీడియట్గా ప్రకటించి రైతులకు అందజేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు కొడంగల్ డెవలప్మెంట్ విషయానికి వచ్చినప్పుడు మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు చెప్తా ఉన్నాడు, కొడంగల్ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేస్తాం, అక్కడ ఫార్మాసిటీ వేస్తాం, ఇక్కడ కస్తూర్పల్లిలో సిమెంట్ కంపెనీ వేస్తామంటా ఉన్నాడు. నేనేమంటున్నానంటే కొడంగల్కే తెలంగాణ పాలించే అవకాశం కొడంగల్ ప్రాంతానికి వచ్చింది, కొడంగల్ ప్రాంతానికి ముఖ్యమంత్రి అవకాశం వచ్చింది. ఇంత మంచి అవకాశం రాదు. మేమందరం కూడా సహకరిస్తాం ప్రతిపక్షం, కానీ కొడంగల్లో పెద్ద పెద్ద IT hub తీసుకురండి, ఈరోజు టెక్స్టైల్ కంపెనీ తీసుకురండి, మహిళా సోదరులకు ఉద్యోగాలు వస్తాయి. IT కంపెనీలు తీసుకురండి, ఈరోజు కైట్స్ కంపెనీ తీసుకురండి, టెస్లా కార్ల కంపెనీ వస్తుంది. ఇప్పుడు నిన్న శ్రీధర్ బాబు గారు ప్రకటించినారు 200 ఎకరాలల్లో పెద్ద ఎత్తున మంచి పెద్ద కంపెనీ టెస్లా కార్ల కంపెనీ, అమెరికా సంబంధించిన కార్ల కంపెనీ కొడంగల్ ప్రాంతంలో వేయండి. కానీ ఈరోజు సిమెంట్ కంపెనీ తెచ్చి ఇక్కడ పొల్యూషన్ చేస్తాం. తాండూరులో చూసినాం, 5 సిమెంట్ కంపెనీలు ఉన్నాయి తాండూరు ప్రాంతంలో. ఢిల్లీ తర్వాత పొల్యూషన్ ఉన్నది ఎక్కడంటే భారతదేశంలో తాండూరు ఒకటే పొల్యూషన్ ఉన్నది. ఈరోజు మొత్తం కూడా దుమ్ము, డస్ట్. మరి మళ్ళీ మళ్ళీ సిమెంట్ కంపెనీ ఎందుకు తెస్తా అంటున్నావు నాకు అర్థమవుతలేదు. కానీ ఇక్కడ నువ్వే ముఖ్యమంత్రిగా ఉన్నావు కాబట్టి ఆ కార్లో తెచ్చే టెస్లా కంపెనీ కారు కొడంగల్ తీసుకురండి, టెక్స్టైల్ కంపెనీ తీసుకురండి, కైటెక్స్ కంపెనీ పెద్ద కంపెనీ, అది చాలా పెద్ద కంపెనీ వరంగల్ ఉన్నది, దాన్ని తీసుకొచ్చి కొడంగల్ వేయండి. ఇంకా పెద్ద ఎత్తున ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తీసుకురండి, మేము అందరం స్వాగతిస్తాం. కానీ మీరు ఫార్మా కంపెనీ తీసుకొచ్చి అక్కడ లగచర్లలో వేస్తామంటున్నారు, దాన్ని కూడా చాలా వ్యతిరేకిస్తాం. ఎందుకంటే అక్కడ ఇబ్రాహీంపట్నంలో 19,000 ఎకరాలు ల్యాండ్ ఎక్వైర్ చేస్తే అక్కడ నుంచి ఎల్లగొట్టి పంపించేసినారు, తరిమేసినారు, మాకు ఈ ఫార్మా కంపెనీ వద్దని. మొన్న చూసినాం సంగారెడ్డిలో రియాక్టర్లు వేలిపోయి 18 మంది సీరియస్గా ఉండి హాస్పిటల్ పాలైనారు. పెద్ద ఎత్తున పొల్యూషన్ అది. ఈరోజు ఫార్మా కంపెనీ వచ్చినా పొల్యూషన్ వస్తుంది, సిమెంట్ కంపెనీ వచ్చినా పొల్యూషన్ వస్తుంది. నేను ముఖ్యమంత్రి గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఆ కంపెనీలు కొడంగల్ తీసుకురాకండి. ఈ కొడంగల్ అనేది ప్రశాంతంగా పంచి పంటలతోని వాతావరణం పచ్చ రైతులు మంచి పంటలతో పండించే ప్రాంతం ఇది. దాన్ని మీరు పొల్యూషన్ చేసి ప్రాంతం చేయకండి. ఇక్కడ గతంలో ఇచ్చిన హామీలన్నీ కూడా కంప్లీట్ చేయాలి తప్పకుండా. ఈరోజు ఇక్కడ టెక్స్టైల్ కంపెనీ తీసుకురండి, టెస్లా కార్ కంపెనీ తీసుకురండి, కానీ మీరు సిమెంట్ కంపెనీ తేవద్దని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఒకటొకటి అన్ని అమలు చేయాలి. ఈరోజు 4,000 పెన్షన్ ఇవ్వాలి, తులం బంగారం ఇవ్వాలి, 15,000 రైతు బంధు ఇమ్మీడియట్ రైతులకు అమలు చేయాలి. గతంలో చెప్పినారు మీరు ఎంబడి రైతు బంధు ఇస్తామని చెప్పినారు, 2 లక్షలు రుణమాఫీ అని చెప్పినారు, 2 లక్షల రుణమాఫీ కూడా అమలు చేయాలి. వీటితో పాటు పంటకు క్వింటాల్కి 500 బోనస్ కూడా ఈ వరి పంటకెళ్ళి ఇప్పుడు వచ్చే పంటకెళ్ళి 500 బోనస్ కూడా ప్రారంభించాలని చెప్పి మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటన్నిటి గురంగానే రైతుల పక్షాన పోరాటం చేస్తాం. ఇవి చేయకపోతే నెలకు 2 నెలలకు ఒకసారి ధర్నా చేసి రైతుల పక్షాన పోరాటం చేసి ప్రభుత్వం మెడలు వంచి ఇవన్నీ సాధించుకుంటామని చెప్పి అందరూ తెలియజేసుకుంటున్నాం. ఈరోజు 400 హామీలు ఇచ్చినారు, 420 హామీలు ఇచ్చినారు ఎన్నికల్లో మొత్తం కూడా. ఈరోజు మహిళకు 2,500 రూపాయలు మహిళలకు పెన్షన్ ఇస్తామన్నారు, అది ఇంతవరకు గతి లేదు. ఈరోజు ఉద్యోగాలు ఇస్తామన్నారు. తెలంగాణ ప్రభుత్వం గతంలో నోటిఫికేషన్లు ఇచ్చి సిద్ధంగా ఉంచిన ఉద్యోగాలే 30,000 ఉద్యోగాలు ఇచ్చారు తప్ప ఈ ప్రభుత్వం కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వలే, ఎక్కడ కొత్తగా జాబులు ప్రకటించలే. మనం ఇచ్చిన ఉద్యోగాలే ఇచ్చి ఈరోజు మేము ఇచ్చినామని చెప్తా ఉన్నారు. కానీ అలా కాకుండా ఈరోజు చెప్పిన ప్రకారంగా యువతకు ఉద్యోగాలు ఇవ్వాలి, ఈరోజు ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చేయాలని చెప్పి మళ్ళొకసారి ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధర్నాలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
జై కేసీఆర్.